Good afternoon and good evening my dear founders. అలాగే ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి very very good afternoon and good evening. My dear founders, OnPassive updates, corporate webinar, CEO webinar, extraordinary CEO యొక్క ముఖ్యమైన అప్డేట్స్ ప్రతి ఫౌండర్కి, అలాగే కంపెనీలో ఉన్న ప్రతి ఫౌండర్స్, అంటే మన తెలుగు రాష్ట్రాలలో ఫౌండర్స్ ప్రతి ఒక్కరికి ముఖ్యమైన అప్డేట్స్ అనేది చెప్పబోతున్నారు. మా చాంపియన్ CEO mister ash ముఫారైతో కలిసి అగ్రశ్రేణి కార్పొరేట్ వెబినార్ను చూసేందుకు హాజరు కావడానికి సిద్ధంగా ఉండండి అని మనకి ఒక పోస్ట్ అయితే లైవ్లో మనకి చెప్పడం జరిగింది. అది ఎప్పుడు ఏ టైంకి వస్తుందని మనకి బ్యాక్ ఆఫీస్లో అనేది మనకి మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ వారంలో 2 రోజులు మాత్రమే మనకి వెబినార్ ఉంటుంది. అదేవిధంగా మన సీఈఓతో మునపటి వారంలో వెబినార్ రికార్డింగ్ ఇప్పటి వరకు అందుబాటులో లేదు. గత వెబినార్లో బ్యాక్ ఆఫీస్ అప్డేట్ కూడా అందుబాటులో లేదు. ఎందుకంటే my dear founders, మీకు తెలుసు, గత 2 వారాల నుంచి మనకి ముఖ్యమైన అప్డేట్స్ మనం ఉన్నాయి. కాకపోతే మనకి అవి బ్యాక్ ఆఫీస్లో పాపప్ మెసేజ్ రూపంలో వచ్చినట్టయితేనే మనం ఆ మెసేజ్ని మనం ఫైనల్గా final update, company update, CEO గారు మనకి చెప్పిన ముఖ్యమైన అప్డేట్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆన్ ప్యాసివ్లో ప్రధాన అభివృద్ధి యొక్క అన్ని అప్డేట్లను క్రిస్టల్ చేయండి. అదేవిధంగా CEO ash నిష్ణాతమైన ప్రపంచ కుటుంబానికి కలవాలనుకుంటున్నాడు. మన కుటుంబ సభ్యులు, వ్యవస్థాపకులు కలవడం అనేది CEO ash గారు మనకి చాలా గర్వంగా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా పేమెంట్ విషయానికి వస్తే మనకి ఈ payment in out traffic bonus, అలాగే ఓ కనెక్ట్ ఏఐ ఇంటిగ్రేట్ ఫీచర్స్, ఓ కనెక్ట్ని రీసెట్ చేయటం వంటి వాటికి సంబంధించిన తన సంబంధించిన కొన్ని అంశాలను స్పష్టమైన దృష్టి, ప్రధాన నవీకరణతో అతను మాకు జ్ఞానోదయం చేయాలనుకుంటున్నారని CEO ash అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా mister Chris Johnson master show ఈ నవంబర్లో తర్వాత మనకి రేపు వచ్చే నవంబర్లో, అంటే ఇవాళ 31 10వ నెల 2023, కానీ రేపటికి వచ్చేసరికి మనకి ఫస్ట్ తారీఖు ఉంటుంది. అలాగే 11వ నెల నవంబర్ 2023 మనకి స్టార్టింగ్ అప్డేట్స్ మాత్రం మనకి CEO ash గారు అయితే చాలా క్లియర్గా మనకి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అసలు ఈ నవంబర్ నెలలో ఫౌండర్కి ఎలాంటి అప్డేట్స్ ఉండబోతున్నాయి, అసలు అప్డేట్స్ అనేవి ఎక్కువ శాతం మనకి ఈ నవంబర్ నెలలో ఒక హిస్టారికల్ డేగా మారబోతుంది my dear founders. ఎందుకంటే మనకి ఓ వెరిఫై అనేది రాబోతుంది. ప్రతి ఫౌండర్ కూడా వెరిఫై చేసుకుని తన అకౌంట్ని రియల్ ఫౌండర్గా, ఒక ఒరిజినల్ అకౌంట్గా కంపెనీలో మనం ప్యాకేజీ తీసుకున్నా తీసుకోలేకపోయినా వెరిఫై అనేది చేస్తే 100కి 100% ఒక రియల్ ఫౌండర్గా మనకి కంపెనీలో ఒక ఫౌండర్ విలువ, ఒక స్థానం అనేది రాబోతుంది. అదేవిధంగా మనకి ఓ కనెక్ట్ క్రిప్టో కరెన్సీ ద్వారా చెల్లింపు ప్రారంభం అయితే చేయడం జరుగుతుంది. తన తర్వాత బ్యాంక్ ఖాతాల్లో చెల్లించండి. అంటే క్రిప్టో కరెన్సీ ఒక వేని వదలడం జరుగుతుంది. అదేవిధంగా మన నెట్ బ్యాంకింగ్, మన బ్యాంకింగ్ వ్యవస్థతో కూడా ఓ కనెక్ట్ అనేది మేము బై చేయవచ్చు. అదేవిధంగా కార్డు చెల్లింపు పద్ధతి ద్వారా ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ ప్రారంభమైతే కానుంది వచ్చే నెలలో. అదేవిధంగా క్రిప్టో వ్యాలెట్ ద్వారా ఓ కనెక్ట్ ఒక చెల్లింపు సభ్యత్వం ఇప్పటికే చాలా క్లియర్గా, సజావుగా, సరిగ్గా, సక్రమంగా ఆల్రెడీ క్రిప్టో కరెన్సీ ద్వారా ఓ కనెక్ట్ ప్యాకేజ్ అనేది బై చేయడం జరుగుతుందని మనకు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గ్రౌండ్ ట్రెక్కింగ్ ఏ ఫీచర్తో ఓ కనెక్ట్ని రీసెట్ చేయండి. నవంబర్ చివరిలో ఓ కనెక్ట్ అనేది ఒక డిజిటల్ సునామీ లాగా, ఒక అద్భుతంలాగా మనకి ఓ కనెక్ట్ అనేది వైరల్ అనేది అవ్వబోతుంది. ఈ నవంబర్ మధ్యలోనే ఒక పెద్ద ప్రకటన మీ మనసును కదిలించగలదు. ఊహాగానాలు లేవు. అయితే ఈ యొక్క అప్డేట్ని అనుభవించాలి, ఎంజాయ్మెంట్ చేయాలి. అదేవిధంగా సక్సెస్ని మనం సాధించాలి. అనుబంధం, ఒప్పందం, సంతకం, అదనపు ట్రాఫిక్స్ అంటే ఈ ఒక్క నవంబర్ నెలలోనే మనకి ఒప్పంద పత్రాలు అనేది వస్తుంది. అంటే ఎన్డీఏ అనేది ఉండడం జరుగుతుంది. వాటిని సంతకాలు చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అనేక రకాలైన ఉన్నత తరగతులు ఉత్పత్తులు సిద్ధంగా అయితే ఉన్నాయి. ఉదాహరణకు మనకి ఓ ట్రాకర్, ఓ డెస్క్ మనకి త్వరలో లాంచ్ అనేది కాబోతున్నాయి. అదేవిధంగా సిఇఓ యాష్ ద్వారా మునపటి బ్యాక్ ఆఫీస్ మనకి అప్డేట్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఫౌండర్ ఓ వెరిఫై ఇది ఆర్థిక సేవల కోసం చట్టబద్ధమైన అవసరమైనప్పుడు కస్టమర్ లేదా సబ్స్క్రిప్షన్ ఒక ఖచ్చితమైన మరియు ఖచ్చితమైన కేవైసీని ధృవీకరణ ప్రారంభించడానికి ఏఐ ఆధారిత ప్లాట్ఫామ్స్. అంటే మరి ఫౌండర్స్ ముఖ్యంగా ఓ వెరిఫై అనేది మీరు ఖచ్చితంగా తీసుకున్నట్టయితే, చేసుకున్నట్టయితే మనం ఎప్పుడైతే ఒక రియల్ ఫౌండర్గా యాక్టివేషన్ కంపెనీ ద్వారా మనకి వచ్చిన తర్వాత, అంటే కేవైసీ అయిన తర్వాత మనం ప్యాకేజీ బై చేయాలనుకున్నా మనం దాని ద్వారా చేయొచ్చు. అదేవిధంగా ప్యాకేజీ బై చేసిన తర్వాత వచ్చే కమిషన్స్ కూడా మీ వ్యాలెట్లో ఉండడం అయితే జరుగుతుందని మనకి సీఈఓ కార్పొరేట్ వెబినార్లో చెప్పడం అయితే జరిగింది. వెరిఫై చేసే సమయం మినిమం ఒక్క నిమిషంలో వెరిఫై అనేది పూర్తి అవుతుంది. ఈ ప్రతి కంపెనీలో ఉన్న ప్రతి ఫౌండర్ సభ్యులకు ఈ ఓ వెరిఫై అనేది ఫ్రీగా ఉచితం అనేది చెప్పడం అయితే జరిగింది.
అదేవిధంగా వెరిఫై చేసిన తర్వాత అసలు మనకి లాభం ఏమిటి అంటే, వ్యవస్థాపక సభ్యుల కోసం ఓ వెరిఫైని పూర్తి చేసిన తర్వాత ప్రతి కస్టమర్ అయినా లేదా ఫౌండర్ అయినా ఖచ్చితంగా మనకి 10 టోకెన్స్ మనకి రావడం అయితే జరుగుతుంది. కొత్త వినియోగదారుల కోసం 10 టోకెన్స్. అదేవిధంగా ఓఎస్లో welcome నమోదు చేసేటప్పుడు ఓ వెరిఫై కూడా 10 టోకెన్స్, మొత్తం 20 టోకెన్స్ అనేవి కస్టమర్లకి రావడం అయితే, కొత్త కస్టమర్లకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది B2B చెల్లింపు ఉత్పత్తి, ఇది మీకు కమిషన్ చేయదగినది అని మనకి సి వ్యాష్ గారు అయితే క్లియర్గా అయితే మనకి చెప్పడం అయితే జరిగింది ఈ పోస్ట్ ద్వారా. ఇది కూడా తిరిగి అవ్వవచ్చు, అంటే ఇది కాకుండా ఇంకో యూనివర్సిటీ రూపంలో మనకి కేవైసీ అనేది జరగవచ్చు అని చెప్పడం అయితే జరుగుతుంది my dear founders. అదేవిధంగా ఏఐ ఇంటిగ్రేట్ అవుతుంది యూనివర్సల్ కేవైసీ వేదిక, సెలబ్రిటీస్ అత్యున్నత ప్రమాణాలు, అదేవిధంగా మరింత సమర్థత ఏఐ టెక్నాలజీ అనేది రూపకర్తం చేయబోతుంది. అసలు కంపెనీలో జాయిన్ అయిన ప్రతి ఫౌండర్ ఒక కర్తవ్యం ఏమిటంటే ఓ ధృవీకరణ కోసం ఖచ్చితమైన పత్రంతో సిద్ధంగా ఉండండి. అంటే ప్రతి ఫౌండర్ కూడా ఓ వెరిఫై అనేది ఖచ్చితంగా పూర్తవడానికి మనకి ఖచ్చితంగా ఎన్డీఏ అగ్రిమెంట్స్ అనేది కావాలి అని మనకి చెప్పడం అయితే జరిగింది. ఓకేనా my dear founders? అది కూడా మనకి ఈ ఒక్కరోజు ఆగితే నెక్స్ట్ నవంబర్ నెలలో మనకి చాలా మంచి అప్డేట్స్ అనేవి ఉండబోతున్నాయి. చాలా అద్భుతంగా చాలా ఫౌండర్కి ఒక ఫిజికల్ అప్డేట్స్ అనేవి ఉండబోతున్నాయి. మన వెరిఫై అనేది ఎప్పుడైతే చేసామో ఒక కంపెనీకి ఒక రియల్ ఫౌండర్, ఒక రియల్ హీరో, ఒక రియల్ మెగా ఫౌండర్స్ అనేవాళ్ళు మన కంపెనీని విజయవంతం చేస్తారు my dear founders. Okay my dear founders, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన కంపెనీ ఒక సబ్జెక్ట్ని తెలియకపోతే తెలియపరచండి. ఈ వీడియో ద్వారా మీకు ఖచ్చితంగా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. మీరు కామెంట్ పెడితే నాకు మీ విషయం ఎంతవరకు వెళ్ళిందో లేదో అనేది నాకు తెలుస్తుంది. అదేవిధంగా మీరు ఎవరికైనా కొత్త వ్యక్తులను జాయిన్ చేయాలి అనుకుంటే మన సబ్జెక్ట్ చెప్పండి. చెప్పిన తర్వాత మీ కింద మీరే టీం అనేది జాయిన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా కమిషన్స్ అనేవి ఇంకా అధికంగా రావడానికి అయితే ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే my dear founders, అందరికీ మరొకసారి గుడ్ ఆఫ్టర్నూన్, అలాగే good evening my dear founders. ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి, కామెంట్ అనేది ముఖ్యం. ఓకే, అందరికీ మరొకసారి నమస్తే my dear founders.